మీ డబ్బు నీళ్ళలాగా ఖర్చవుతుందా? అయితే మీ వంటగదిలో ఈ తప్పు చేస్తున్నట్లే వాటిని ఈ రోజు నుండే మానేయండి. మరి ఆ వివరాలు ఏమిటి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే వాస్తుశాస్త్రం ప్రకారం వంటగదిలో చీపుర్లు పెట్టకూడదు. చీపురును లక్ష్మీదేవి సంకేతంగా చెప్తారు. అటువంటి చీపురును వంటగదిలో పొరపాటున కూడా ఉంచకూడదని, ఒకవేళ చీపురు వంటగదిలో ఉంటే చిరాకులు తప్పవని చెప్తున్నారు. చీపురు వంటగదిలో ఉండడం వల్ల కుటుంబ సభ్యుల ఆరోగ్యం పాడవుతుంది. అన్నపూర్ణ దేవికి కూడా ఆగ్రహం వస్తుందని చెప్తున్నారు. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం చాలా మంది విరిగిపోయిన గిన్నెలు, ప్లేట్లను ఇళ్లలోనే పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఇది ఏమాత్రం మంచిది కాదని చెప్తున్నారు. ఇలా విరిగిపోయిన గిన్నెలు, గ్లాసులు, ప్లేట్లు ఇంట్లో ఉంచుకోవడం వల్ల చికాకులు పెరిగి ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయని చెప్తున్నారు. ఇక వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ఉపయోగించే బాణాలిని కానీ దోశ పెనం కానీ పొరపాటున కూడా బోర్లా పెట్టకూడదు. ఇలా బోర్లా పెడితే ఆర్థిక కష్టాలు చుట్టుముడతాయని చెప్తున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం కిచెన్లో అద్దం ఉండకూడదు. ఎవరైనా కిచెన్లో అద్దం పెట్టుకుంటే అగ్నిదేవుడు ఎనర్జీ రెట్టింపు అవుతుంది. దీనివల్ల అవసరానికి మించిన ఎనర్జీతో హాని కలుగుతుంది, నెగిటివ్ శక్తులకి కారణమవుతుంది. కాబట్టి వాస్తుశాస్త్రం ప్రకారం కిచెన్లో అద్దాలు, విరిగిపోయిన పగిలిపోయిన గిన్నెలు, గ్లాసులు, చీపుర్లు పెట్టడం మంచిది కాదని చెప్తున్నారు.